నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. గత కొద్ది రోజులుగా మనం కొన్ని రకాల వార్తలు చూస్తే చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. మైనర్ పిల్లలు ఒక మైనర్ అమ్మాయిని రేప్ చేశారు. ఈ న్యూస్లో చాలా వరకు వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ సమాజంలో ఇలాంటి దుర్గతిలో ఎందుకున్నారు? కనీసం పిల్లలకు ఎందుకు ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పి చెప్పలేకపోతున్నారు? ఇందులో పేరెంట్స్ రోల్ ఏంటి? సమాజంలో మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏది తప్పు ఒప్పు చెప్పలేని పరిస్థితుల్లో మనం ఎందుకున్నాం? వీటన్నిటి గురించి కూడా ప్రముఖ సైకాలజిస్ట్ ప్రతిమా గారు ఉన్నారు. వారితో మాట్లాడి క్లియర్గా తెలుసుకుందాం. పిల్లల్లో ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఎవరు ఎలాంటి పాత్ర పోషించాలి, దీని గురించి ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
ఈ న్యూస్ చదివినప్పుడు అసలు మనం ఎక్కడున్నాం, ఏ సమాజంలో ఉన్నాము, పిల్లలేంటి, వాళ్ళకేం తెలుసు, ఇప్పుడు ఆడుకునే వయస్సు వాళ్ళది, ఇలాంటి వయసులో వీళ్ళకి ఇలాంటి కోరికలు ఎందుకు కలుగుతున్నాయి? ఒక అమ్మాయిని చూస్తే ఒక అక్కగా చెల్లగా ఎందుకు ఎందుకు వాళ్ళు భావించలేకపోతున్నారు? చిన్న పిల్లలు వీళ్ళకి ఇలాంటి ఆలోచనలు ఎక్కడి నుండి వస్తున్నాయి అనేసి అనిపిస్తుంది. ఏంటి, ఎందుకు ఇలాంటి మైండ్ సెట్ ఎందుకు వచ్చేస్తుంది ఇంత చిన్న వయసులో మైనర్లో?
మీరు ఇందాక అమ్మలు అక్కలు అంటున్నారు కదా, అమ్మలు అక్కల్ని కూడా వదిలిపెట్టట్లేదు వాళ్ళు.
ఎస్.
చిన్న పిల్లలు వేరే సంగతి, అమ్మలు అక్కల్ని కూడా వదిలిపెట్టట్లేదు సమాజం. చాలా మటుకు చాలా చోట్ల ఇది జరుగుతుంది ఏంటంటే, అన్నయ్య చెల్లెల్ని రేప్ చేయటం, కజిన్ సిస్టర్ రిలేషన్లో ఉన్న వాళ్ళని రేప్ చేయటం. సో
కొడుకు తల్లి మీద కూడా అటాక్ చేశాడు అనేసి విన్నాం.
నాన్నగారు నాన్న కూతుర్ని రేప్ చేయటం, ఇవన్నీ వింటూ ఉన్నాం మనము.
నాన్న కూతుర్ని. ఏంటిది? అవును.
సో ఇది చిన్న పిల్లల్ని రేప్ చేయటం అన్నది పక్కన పెడితే ఇలాంటి రిలేషన్షిప్స్కి కూడా వాల్యూ లేకుండా పోయింది వాళ్ళకి.
అవును.
ఎందుకు జరుగుతుంది అని అంటే, ఇప్పుడు చిన్నపిల్లల పార్న్ వీడియోస్ మీకు తెలిసే ఉంటుంది ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయో వాటిని. అంటే టెంప్టేషన్స్ అన్నమాట. ఏజ్ గ్రూప్ అంటూ ఏమి ఉండదు దానికి. చిన్న పిల్లలతో సహితంగా చూస్తుంటే ఇప్పుడు స్కూల్స్లో కూడా 7th 8th class వాళ్ళు, 6th class వాళ్ళు కూడా యాక్సెసిబుల్గా ఉంటున్నాయి ఇలాంటివన్నీ. ఇది చాలా dangerous sites actually. Curiosity పెరుగుతుంది వాళ్ళలో, అంటే సెక్స్ అంటే ఏంటి అసలు. అప్పుడు ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అంటే ఇప్పుడు ప్యూబర్టీ రేట్ క్రాస్ అయ్యి ఉంటారు కాబట్టి ఆ మైనర్స్ అన్నవాళ్ళు. సో అప్పుడు ఏంటి, వాళ్ళకి కోరికలు మొదలెడతాయి, క్యూరియాసిటీ, ఏది చేస్తే ఏమవుతుంది అన్నది. సో ఇలాంటి టెంప్టేషన్స్కి వచ్చే పాత్ చాలా క్లియర్గా వాళ్ళకి కనిపిస్తుంటుంది. అందులో మైనరా మేజరా అన్నది చూసుకోరు. వాళ్ళ సైకిక్ మోడ్లో వెళ్తున్నప్పుడు డెఫినెట్గా ఏమంటారు, ఇలాంటి దారుణమైన పనులు చేయొచ్చు. అండ్ ఇదే కాకుండా సబ్స్టెన్స్ అబ్యూస్ అంటే ఆల్కహాల్ కూడా ఈ మధ్య ఏజ్ గ్రూప్కి ఏం తేడా లేదు.
అవును.
సెవెంత్, ఎయిత్ పిల్లలు కూడా, క్లాస్ పిల్లలు కూడా తాగుతున్నారు. తాగినప్పుడు ఏంటి మానసిక పరిస్థితి వాళ్ళది ఎలా ఉంటుందని అంటే వాళ్ళు కాన్షియస్నెస్ కోల్పోతారు డెఫినెట్గా. సో ఏమన్నా చెయ్యొచ్చు ఇంకా ఆ టైంలో. సో వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తున్నారో అన్నది కూడా తెలియదు. సో అలాంటి టైంలో కూడా ఇలాంటి దారుణాలకి దిగుతారు. అండ్ ఇందులో క్యారెక్టరిస్టిక్స్ అనేది అంటే పర్సనాలిటీ అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది. పర్సనాలిటీ అంటే నేను చెప్తున్నాను ఇదే, అంటే సైకోపాత్స్ కానివ్వండి, యాంటీ సోషల్ పర్సనాలిటీస్ అని అంటాం. అంటే వాళ్ళకి ఒక ఎమోషన్స్తో పని లేదు, మనుషుల ఎమోషన్స్తో పని లేదు. సో గ్రడ్జెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కనిపించరు కానీ ఇలాంటివన్నీ పెట్టుకొని ఈ దారుణాలకి అంటే పాల్గొంటూ ఉంటారు. ఇలాంటివి రేప్ కానివ్వండి, ఇలాంటివి కానివ్వండి చేస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి, ఆడవాళ్ళని ఒక సెక్షువల్ ఆబ్జెక్ట్ కింద చూడటం.
యెస్.
అంటే వీళ్ళు దీనికే పనికొస్తారు నాకు, సో అంతే, ఇంకా అటాక్ ఇవ్వడం, రైట్?
దీనికే. హ్మ్. హ్మ్.
అండ్ దాన్ని అంటాం కదా, సో women హాస్టాలిటీ కానీ క్రూయలిజం కానీ వాళ్ళ మీద చూపించి రేప్ అటెంప్ట్ చేయటం వాళ్ళది.
హ్మ్.
సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో పర్సనాలిటీ కూడా ప్రాబ్లం అయి ఉండొచ్చు, డామినెంట్ పర్సనాలిటీ ఉండవు, మస్క్యులారిటీ చూపించుకోవడం, నేను మగ్గాడిని, నేను ఏమన్నా చెయ్యొచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి మీరు ఎంత మంచి చెప్పినా వాళ్ళు తీసుకునేదంటూ ఏమీ ఉండదు దాంట్లో.
హ్మ్.
అంటే ఎక్కడో అక్కడ మన పెంపకంలో డిఫెక్ట్ అయ్యి ఉంటుంది డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
బ్యాక్గ్రౌండ్ అనేది చెక్ చేసుకుంటే వాళ్ళది కూడా అబ్యూజివ్ బ్యాక్గ్రౌండ్ అయ్యి ఉండొచ్చు, లేక ఎవరు అలా చేసి ఉండొచ్చు. వీళ్ళు ఏ దీన్ని ఎవిడెన్స్గా తీసుకొని ఇలాంటివన్నీ పాల్గొంటారు అన్నది అంటే తేల్చలేము ఇప్పుడు. I mean, we can't come to any conclusion for that, but then అది జరిగిపోతుంది.
అవును. తెలుసుకోలేం. హ్మ్. హ్మ్. హ్మ్.
Because it is like చెప్తున్నాను, పర్సనాలిటీ డిజార్డర్ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా ఇలాంటివన్నీ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
సో ఎస్, వాళ్ళని ఎలా ట్రాక్లోకి పెట్టాలి, వాళ్ళని ఎలా మార్చుకోవాలన్నది చిన్నప్పటి నుంచి you need to observe.
హ్మ్.
As a mother you need to observe ఏం చేస్తున్నారు వీళ్ళు అసలు, స్కూల్స్లో ఎలా ప్రవర్తిస్తున్నారు, స్కూల్ టీచర్స్ కూడా వీళ్ళ బిహేవియర్ని చాలా జాగ్రత్తగా గమనించాలి.
హ్మ్. జాగ్రత్తగా గమనించాలి. హ్మ్.
సో ఇలాంటివన్నీ చేస్తే కొంతవరకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
లేకపోతే ఇలాంటిది. అండ్ ఇంకా ఈ పార్న్ వీడియోస్ అన్నది కొంత ఏజ్ వరకు రిస్ట్రిక్ట్ చేయటం చాలా మంచిది. I don't know parents track చేస్తారో లేదో తెలీదు.
హ్మ్.
స్మార్ట్ ఫోన్ అన్నది ఎంత యాక్సెసిబుల్గా ఉంటుందంటే జనాలకి, అంటే ఇంటర్నెట్ బేసికల్గా ఇంటర్నెట్ ఏంటంటే ఒక ఫుడ్ లాగా అయిపోయింది.
అవును.
అది ఫుడ్ లేకుండా కూడా ఉండగలమేమో, కానీ అది లేకుండా జనాలు ఈ మధ్య బతకట్లేదు. Because The moment ఏదన్నా మెసేజ్ వచ్చిందంటే ఫస్ట్ మనం అక్కడికి, I మీన్ ప్రతిదీ దాంతో ముడిపడి ఉంది.
అవును. హ్మ్.
So that might be the reason.
హ్మ్.
అంటే వాళ్ళకి ఈజీ యాక్సెసిబిలిటీ కాబట్టి ఇలాంటివన్నీ చాలా చూస్తున్నారు, చాలా చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు.
అవును.
ఏజ్ గ్రూప్తో సంబంధం లేదు, ఎవరు చిన్న ఎవరు పెద్ద, రిలేషన్షిప్తో సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
So this is what is happening outside.
హ్మ్. And తల్లిదండ్రులు గూడా ఏంటి అంటే, మా అమ్మాయి అలా కాదు, మా అబ్బాయి ఇలా కాదు, మా అబ్బాయి చాలా మంచివాడు, మా అమ్మాయి చాలా మంచిది, వీళ్ళు ఏం మిస్టేక్ చేయరని ఒక గుడ్డి నమ్మకం కూడా ఉంటుంది పిల్లల మీద. ఎందుకంటే ప్రతి పేరెంట్‌కి వాళ్ళ పిల్లలంటే అంత నమ్మకం. ఈ దీంట్లోనే ఇంకొకటి గారాబం చేస్తూ ఉంటారు. వాళ్ళకి అవసరం లేని మనీ కూడా ఇచ్చేస్తూ ఉంటారు. అవసరానికి మించిన మనీ వాళ్ళకి ఇవ్వడం. దీంతో వ్యసనాలకు అలవాటు పడిపోవడం, తెలియకుండా స్మోకింగ్ చేయడము, ఆల్కహాల్, ఫ్రెండ్స్‌తో కూడా పార్టీలు ఇవి అవి చేసుకోవడం. ఇలాంటి టైంలోనే ఎక్కువగా వీళ్ళు ఇట్లా ఇన్‌ఫ్లూయెన్స్ అవుతూ ఉంటారనేసి నేను అనుకుంటున్నాను. సో, పేరెంట్స్ కూడా ఏంటి అంటే పిల్లలకు ఏది అవసరం, ఎంత అవసరం, ఎందుకు అవసరం అన్నది కూడా వాళ్ళు ప్రతి ఒక్కటి కనుక్కోవాలి పిల్లలతో అనేసి నా ఒపీనియన్.
అవును.
సో, మీరేమంటారండి?
అవును. అది కరెక్టే. ఎందుకనంటే ఇప్పుడు మేము ఇచ్చే సెషన్స్‌లో కూడా positive parenting అని ఇస్తాం. దాంట్లో 3 రకాల పేరెంట్స్ ఉంటారు.
హ్మ్.
ఒకళ్ళు మేము ఇచ్చిన పేరు ఏంటంటే డాల్ఫిన్ parenting అని.
హ్మ్.
డాల్ఫిన్ parenting లో ఏంటంటే అబ్జర్వ్ చేస్తారు, పిల్లలు తప్పు చేస్తే వీళ్ళు ఇంటర్ఫియరెన్స్ ఉంటుంది, అంత జాగ్రత్తగా చూసుకుంటారు. ప్లస్ ఇంటర్ఫియరెన్స్ అంటే error and trial and error టైంలో ఉంటారు కాబట్టి మిస్టేక్ చేసిన వాళ్ళు దాంట్లోంచి నేర్చుకునేటట్టు చూస్తారు. అంటే దూరం నుంచి అబ్జర్వ్ చేయడం, కానీ పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడం. సో కరెక్ట్గా మానిటర్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇంకొకళ్ళు ఏంటంటే టైగర్ parenting అని ఉంటుంది, డామినేషన్ అనమాట.
హ్మ్. హ్మ్.
నేను చెప్పినట్టు నువ్వు విను అంతే, నువ్వు చెప్పినట్టు నేను వినడం కాదు, నేను నీ పేరెంట్ని.
హ్మ్. హ్మ్.
సో అలా డామినేట్ చేసే వాళ్ళు ఉంటారు. ఇంకొకళ్ళు ఏంటంటే జెలీఫిష్ parenting అంటాం వాళ్ళని. అంటే కంప్లీట్గా వదిలేయడం, నాన్న బుజ్జి కన్నా అనుకుంటూ వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళకి కావాల్సింది కొనిపెట్టి, మాకు దక్కలేదు మా పిల్లల్ని మేము ఇలా చేయించము అని ప్రతిదీ.
హ్మ్.
అంటే వీళ్ళు ఉద్యోగాలకు వెళ్తుంటారు కాబట్టి సాటర్డే సండే రాగానే షాపింగ్ మాల్స్ ఫుల్ వీళ్ళతో నిండు ఉంటాయి అన్నమాట. సో కావాల్సిందంతా కొనిపెట్టేస్తూ వాళ్ళని అంటే అంత ప్రేమ ఆప్యాయతలు, హెలికాప్టరింగ్ అంటాం అనమాట, టూ మచ్గా ఎఫెక్షన్ చూపించుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఉంటారు. సో దీంట్లో ఈ కేటగిరీస్లో వచ్చేసరికి పేరెంట్స్ వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు అన్నది వాళ్ళు గమనించుకోవాలి, వాళ్ళు జాగ్రత్త పడాలి.
అవును. హ్మ్.
అంటే పిల్లల తర్వాత వాళ్ళు పాడైపోయిన తర్వాత ఇలాంటివన్నీ చేస్తున్న తర్వాత అయ్యో ఏడవడం కన్నా ముందుగానే జాగ్రత్త పడటం మంచిది కదా.
హ్మ్.
సో వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎస్, కొన్ని చోట్ల డిసిప్లిన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు వాళ్ళకి ఫైనాన్సెస్ ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వకూడదు, వాళ్ళు ఎలా డిసిప్లిన్ నేర్చుకోవాలి అన్నది కూడా కొంచెం స్ట్రిక్ట్నెస్ అయితే పిల్లల దగ్గర ఉండాలి. మరి అతి చనువులు అక్కర్లేదు. అంటే నేను అనడం ఏంటంటే, పేరెంట్స్ కింద మీ బాధ్యత అయిపోయి మీరు కన్నారు పిల్లల్ని, that's okay, step down now. అంటే ఇప్పుడు టైం ఏంటంటే అవతలని ఒక మనిషి కింద చూడండి, ఆ మనిషిని మీరు ట్రీట్ చేసి ఎలా పైకి తీసుకొస్తారు అన్నది ఇంపార్టెంట్ కదా.
ఎస్.
సో అది ఎక్కడో అక్కడ తప్పుతోంది అనమాట, ట్రాక్ తప్పుతోంది.
అవును. సో వాళ్ళని మనం కంట్రోల్ చేస్తూ ఉండాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళు ఎలాంటి స్టెప్ వేస్తున్నారు అనేది మనము వాళ్ళకే తెలియకుండా మనం గమనిస్తూ ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
బై మిస్టేక్లో వాళ్ళు ఏదైనా ఒక తప్పటడుగు వేయబోతున్నారు అని మనం తెలుసుకోగలిగితే దాన్ని మనం కౌన్సిలింగ్ ఇవ్వడము, లేకపోతే మనం చెప్పడము, ఏదో ఒకటి చేస్తూ ఉంటే ఇలాంటి అరాచకాలు జరగకుండా ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. డెఫినెట్గా పేరెంట్స్ కూడా. Correct. Correct. And parents కూడా కౌన్సిలింగ్ తీసుకోవాలి. నన్ను అడిగితే వాళ్ళు అనుకుంటారు వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నారు, మా తల్లిదండ్రులు ఇవ్వలేదు, మేము అన్నీ ఇస్తున్నాం, అయినా వాడు ఏం చేయట్లేదు అని బాధపడుతూ ఉంటారు. కానీ వాళ్ళలో 100% మిస్టేక్స్ ఉంటాయి.
ఎస్.
అది మాత్రం వాళ్ళు గమనించుకోవాలి యాక్చువల్గా.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు 9 ఏళ్ల అమ్మాయిని మైనర్ బాలికలే రేప్ చేశారు అని అంటే వాళ్ళకి ఎలా వస్తాయి ఇలాంటి ఆలోచనలు? అంటే పేరెంట్స్ ఎందుకు వాళ్ళకి గమనించలేక, వాళ్ళ మైండ్ సెట్ని ఎందుకు వాళ్ళు అబ్జర్వ్ చేయలేకపోయారు? వాళ్ళని స్కూల్ వాళ్ళు కూడా గమనించలేకపోయారు.
పేరెంట్సే కాదు, స్కూల్ వాళ్ళు కూడా గమనించలేకపోయారు కదా. సో I mean to say గమనించలేకపోయారు. వీళ్ళు కూడా చాలా స్మార్ట్గా బిహేవ్ చేసి ఉంటారు. అక్కడ ఏం జరుగుంటుందో తెలియదు, కానీ అది అన్యాయం, అది వాళ్ళకి తెలియకుండా లేదు కదా, పోలీసులు పట్టుకుంటారని తెలియకుండా లేదు కదా, సో మేము ఇలా చేయకూడదని తెలియకుండా లేదు కదా, కానీ అలాంటి భయం కూడా లేకుండా పోయింది కదా.
అవును. అక్కడ భయం కూడా లేకుండా పోయింది వాళ్ళకి.
మరి అంత దారుణానికి దిగజారంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలాంటిది?
ఎలా ఉంటుంది?
సో అది పర్సనాలిటీ డిఫెక్ట్ అయ్యి ఉంటుంది డెఫినెట్గా. ఏదో ఏమంటారు సైకోపాత్ అని అంటారు చూడండి, అలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళు మేబీ మోస్ట్ ప్రాబబ్లీ అలా చేసి ఉండి ఉండొచ్చు. అండ్ లేకపోతే మత్తు పదార్థం ఏమన్నా తీసుకుని, ఆల్కహాల్ తీసుకుని, సో మానసికంగా వాళ్ళు ఇంకా ఆ స్టేబుల్ కండిషన్లో ఉండరు.
అవును.
ఇది రైట్ are wrong అని కూడా వాళ్ళకి ఆ స్పృహ ఉండదు, తెలుసుకునేంత ఆలోచన ఉండదు.
తెలుసుకునే అంత ఆలోచన లేకపోవచ్చు.
సో చేసి ఉండి ఉండొచ్చు. అండ్ చేసిన తర్వాత ఏం చేస్తారు, ఆ భయంతో ఇంకా ఏం చెయ్యాలో తెలియక ఎక్కడో అక్కడ ముంచేయటం అనమాట దాని తర్వాత. సో అది నిజంగానే చాలా దారుణమైంది. I mean 9 ఏళ్ల పిల్ల దగ్గర ఏముంటుంది పాపం.
ఏముంటుంది. రైట్. సో ఏదైనా సరే పేరెంట్స్ కావచ్చు, స్కూల్లో కావచ్చు, వీళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉన్న జనాలు కూడా ఒక మనిషి ఒక తప్పు చేస్తున్నాడు అంటే వాళ్ళు కూడా దాన్ని ఖండించే అంత ఇది ఉండాలి. మనకెందుకులే అని అనుకోకుండా.
ఖండించాలి. ఎగ్జాక్ట్ మాట్లాడారు మీరు. యాక్చువల్గా అందరూ యునైటెడ్గా యాక్చువల్లీ అబ్జర్వేషన్లో అన్నది పెట్టాలి పిల్లల్ని.
సో ఇక్కడ ఏంటంటే అప్రమత్తంగా అయి ఉండాలి. ప్రాపర్ తెలుగు వాడాలి అని అంటే స్కూల్స్ చుట్టూతో ఉన్న I mean ఎవరు మనుషులు ఉన్నా సరే, సో వాళ్ళు గమనిస్తూ ఉండాలి ఏం జరుగుతుంది అన్నది. స్కూల్ వాతావరణంలో ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే ఎవరికి ట్రస్ట్ వస్తుంది దాని తర్వాత?
అంతే.
సో అందుకని స్కూల్ మేనేజ్మెంట్ అథారిటీస్ కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, ఒక పేరెంట్స్ కమ్యూనిటీగా ఫామ్ అయిపోయి డెఫినెట్గా వీటి మీద సేఫ్టీ జోన్ మీద డెఫినెట్గా వాళ్ళు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది.
యెస్.
అండ్ పిల్లలకి మించింది ఏం లేదు, రైట్?
అవును.
వాళ్ళకి తర్వాత ఏమన్నా అయితే బాధపడేది పేరెంట్సే. సో కాబట్టి ఇలాంటివి తీసుకుని వాళ్ళని ప్రొటెక్ట్ చేయటంలో తప్పేం లేదు నేను అనుకోవడం. కొంచెం వాళ్ళు జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది.
Right.
Safe. Yeah, thank you అండి.
Okay. Thank you so much అండి.